ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా వాలంటీర్ వ్యవస్థ ఒక మైలురాయిగా నిలవడం గొప్ప గర్వకారణమని ఉదయగిరి సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి కొనియాడారు. నెల్లూరు జిల్లా వింజమూరు మండలంలోని విఆర్ ఫంక్షన్ ప్లాజాలో వాలంటీర్లకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్తమ సేవలు అందించిన వాలంటీర్లకు సేవామిత్ర, సేవారత్న, సేవావజ్ర అవార్డులు, మెడల్స్, సర్టిఫికేట్స్ ప్రదానం చేసి ఘనంగా సత్కరించారు. అనంతరం మేకపాటి మాట్లాడుతూ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న పథకాలను ప్రజలకు చేరువ చేయడంలో వాలంటీర్ల పాత్ర కీలకమైందన్నారు. అలాంటి వాలంటీర్లను సత్కరించుకోవడం ఎంతో సంతోషంగా ఉందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రాజేష్ బాబు, సర్పంచ్ సృజన, జెడ్పీటీసీ బాలకృష్ణారెడ్డి, ఎంపీటీసీ సభ్యులు కొండారెడ్డి, కన్వీనర్ శ్రీనివాసులురెడ్డి, బాబు, విజయ్, రమేష్, నరసింహారెడ్డి, కొండయ్య, సంజీవరెడ్డి, సచివాలయ సిబ్బంది, వాలంటీర్స్ తదితరులు పాల్గొన్నారు.
మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసేటప్పుడు 3648 కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. ఆయన పాదయాత్ర చేసేటప్పుడు ప్రతి ఒక్క దాని గురించి ఆలోచించారు. ప్రజలు ఏ విధంగా ఉన్నారు, ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, ఎలా సంతోషంగా ఉండాలా లేదా అనే విధంగా అన్ని రకాలుగా ఆయన చూస్తూ ఆలోచన చేస్తూ పాదయాత్ర చేశారు. తర్వాత ముఖ్యమంత్రి అయిన వెంటనే ఫస్ట్ ఈ వాలంటరీ వ్యవస్థే ఫస్ట్ అనౌన్స్ చేశారు. ఆయన ఏ విధంగా ఆలోచించాడో ఏమో కానీ ఈ వాలంటీర్స్ మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన గెలుపుకి ఖచ్చితంగా ఉపయోగపడే పద్ధతిలోనే ఆయన ఆలోచించుంటాడేమో అనుకుంటున్నా నేను. అదే కాదు, వాలంటీర్స్కి శాలరీ కొంచెం తక్కువ పెట్టారు. తర్వాత మళ్ళా నెక్స్ట్ రేపు గవర్నమెంట్లో మాత్రం ఖచ్చితంగా దాన్ని డబల్ చేస్తుంటారు అని చెప్పడం కూడా జరిగింది. వాలంటీర్స్ జగన్మోహన్ రెడ్డి గారు కరోనా టైంలో కనీసం మాస్క్ కూడా లేకుండా ఆయన కరోనా వాళ్ళకి చాలా సర్వీస్ చేశారు. మనకు 77 సంవత్సరాల స్వతంత్రం వచ్చింది. కనీసం ఈ నిరుద్యోగ సమస్య అనేది కానీ, ఈ విధమైన పెట్టిన పథకాలు కానీ ఏ ముఖ్యమంత్రి కూడా పెట్టిన దాఖలాలు లేవు. ఏదో ఈ విధంగా స్టేజ్ మీదకి ఎక్కి ఉపన్యాసాలు చెప్పడం వరకే, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఎవరి బిజినెస్లు వాళ్ళు చూసుకుంటూ, ఎవరి సంపాదన వాళ్ళు చూసుకుంటూ ఉండేవాళ్లే కానీ ప్రజల గురించి ఆలోచించిన ముఖ్యమంత్రి ఒక్కరూ లేరు.
ప్రజల గురించి ఆలోచించిన ముఖ్యమంత్రి ఒక జగన్మోహన్ రెడ్డి, వాళ్ళ నాన్నగారి తర్వాత జగన్మోహన్ రెడ్డి. ఆ విధంగా మనకి అన్ని విధాల కులము, మతము, పార్టీలకు అతీతముగా ఇక్కడ అన్ని రకాల పార్టీలు వాళ్ళు ఉన్నారు, అన్ని రకాల మతాలు వాళ్ళు ఉన్నారు. ఆయన ఏమాత్రం కూడా చంద్రబాబు నాయుడు కానీ జన్మభూమి కమిటీలు పెట్టి ఆ జన్మభూమి కమిటీలలో కమిటీ మెంబర్స్ చెప్పిన వాళ్ళకి ఏదైనా లబ్ధి చేకూరే పద్ధతిలో పెట్టిన పద్ధతులే కానీ అందరికీ ప్రజలు అందరూ ఇబ్బందుల్లో ఉన్నారు, అందరికీ సేవ చేయాలా, అందరినీ కాపాడాలనే ఆలోచన ఏ ముఖ్యమంత్రికి రాదు. ఏది ఆలోచించకుండా ప్రతి ఒక్కరికి సహాయం చేయాలనే గుణం కలిగిన ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సర్వీసులు అంతా ఇంత కాదు. మొన్న సిద్ధం మహాసభకి 15 లక్షల మందికి పైన వచ్చారు. అంటే ఆయన మీద ఉండే ప్రేమతోటే వచ్చిన వాళ్ళంతా కనీసం ఒక 100 మందిని ఒక మీటింగ్కి 100 మంది 200 మందిని కదా తీసుకురావాలంటేనే కష్టంగా ఉండేది. అటువంటిది పోట్లాడి ఇంకా బస్సులు కానీ ఉండుంటే ఇంకొక 15 లక్షల మంది కూడా వచ్చి ఉండేవాడు. ఆయన చెప్పిన మాటలు కూడా ఆ మీటింగ్లో, నేను మీకు సహాయం చేసుంటేనే నన్ను ఆదరించండి, నాకు ఓటేయండి అనే పద్ధతిలోనే చెప్పారు. మరి అది ఎంతవరకు ఆయన చెప్పింది నిజమో అబద్ధమో అనేది మీకు అందరికీ తెలిసి ఉంటుంది. ఆ విధంగా చెప్పిన వ్యక్తి ఎవరూ లేరు. నేను సహాయం చేస్తేనే నాకు ఓటేయండి అని ఆ విధంగా చెప్పగలిగిన ధైర్యం గల ముఖ్యమంత్రి ఒక జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని మనం ఖచ్చితంగా మళ్ళా అదే స్థానంలో కూర్చోబెట్టుకోవాలి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.